Friends, welcome back to Dhanalakshmi nature. నేను మీ ధనలక్ష్మి. సో ఇవాళ మనం వ్లాగ్ అయితే నేను ఇప్పుడే స్టార్ట్ చేశాను. వ్లాగ్ అనేది కంటిన్యూ చేస్తాను, ఎవరు కూడా మిస్ అవ్వకుండా పూర్తిగా చూడండి. సో ఇక్కడైతే ఇంకా నేను మల్లెలు కోయడానికైతే రెడీ అయిపోయాను అన్నమాట. సో ఇంకా ఇప్పుడైతే వీటిని కాడమల్లి అని కూడా అంటారు కదా. ఇంతకు ముందు అసలు మాకు పువ్వులు ఉండే కదన్నమాట. అసలు ఇంటి దగ్గర అసలు పువ్వుల మొక్కలే ఉండేవి కాదు. అలాంటిది ఇప్పుడు నాకే బోల్డు పువ్వులు ఉంటున్నాయి. నాకు భలే అనిపిస్తుంది ఇలా చెట్టు నిండి ఇలా మొగ్గలతో కనిపించినప్పుడు కూడా చాలా మంచిగా అనిపిస్తుంది అన్నమాట. ఇప్పుడు వచ్చేది సంక్రాంతి కదా. ఇప్పుడు ప్రజెంట్ అయితే మనకి ఈ పువ్వులే దొరుకుతాయి. అంటే కొంచెం కనకాంబరాలు ఇవి ఎక్కువగా దొరుకుతాయి అన్నమాట. జాజులు అయితే కొంచెం తక్కువ అవుతాయి. ఇంక ఇలా అన్నమాట. ఇవి పువ్వులు అయిపోయినాయి కదా. ఈ పువ్వులు అయిపోయిన తర్వాత నేనైతే ఇలా గిల్లేస్తాను. అలా తీసేసినట్టయితే మనకి తొందరగా కొత్త గిల్లలు అనేవి వస్తాయన్నమాట. చూసారు కదా, ఇట్లా ఇవన్నీ మొగ్గలే. ఇంక ఇప్పుడైతే కోసేద్దాం. కోసేసిన తర్వాత చూద్దాం ఎంతవరకు పూలు అనేది అవుతాయి అన్నది. ఇప్పుడైతే మొగ్గలు అనేది కోసేసుకుందాం. స్టోర్ చేసుకోవచ్చు ఈ మొగ్గల్ని. రేపు కూడా కోసిన తర్వాత అవి ఇవి కలిపి కట్టుకుంటే ఇంకొంచెం పెద్ద దండ అయితే అవుతుంది అన్నమాట. సో ఈ వాల్ట్ మొగ్గలు అయితే ఇవి అయినాయి, ఇప్పుడే స్టార్ట్ అయినాయి పూయడం అనేది. సో ఇంక ఇందులో కనకాంబరాలు వేసుకుని కట్టుకోవచ్చు, ఆకులు వేసుకుని కూడా కట్టుకోవచ్చు. ఇంకా ఇప్పుడైతే నేను పాస్తా చేస్తున్నాను అన్నమాట. హనీ ఏంటంటే ఇప్పుడు వచ్చిన తర్వాత స్కూల్ నుంచి రాగానే స్నాక్స్ అడుగుతుంది అనమాట. ఇంకేమీ అడగదు, నాకు స్నాక్స్ కావాలని అడిగితే ఇంట్లో ఏమున్నా అవేమీ తినదన్నమాట. ఇప్పుడు నేను ఈ పాస్తా చేసి ఉంచాలి తనకి వచ్చేసరికి అలానే. ఇక్కడైతే వాటర్ అయితే పెట్టేశాను. నేను పాస్తా నా కొత్తగా ఎవరైనా మన ఛానల్కి వచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.
ఆనియన్స్ త్రీ తీసుకున్నాను నేను, మూడు పచ్చిమిర్చి, అలాగే మీడియం సైజు ఉన్న ఒక టమాటో. ఇవి చిన్నగా కట్ చేసుకొని పెట్టుకుందాం. ఇంకా ఇప్పుడైతే మంచిగా కట్ చేసుకున్నాను కదా, ఈ మూడే వేస్తున్నాను నేనైతే, ఇంకేమీ వేరే ఎక్కువేమీ వేయట్లేదు. ఫస్ట్ అయితే వేసేసాను నేను. అంటే వాటర్ మరిగిపోయినాయి కదా, సో మరిగిన తర్వాత జస్ట్ మనం వేసేసుకొని, ఎక్కువసేపు ఏమీ అవసరం లేదు, జస్ట్ ఒక ఐదు నిమిషాలు అయితే సరిపోతుంది అన్నమాట. వాటర్ మరిగాక వేసుకుంటే ఇంకా ఫాస్ట్గా అయిపోతుంది అన్నమాట. మనకైతే కాస్త అయిపోయినాయండి. జస్ట్ మనకి ఇలా వస్తే సరిపోతాయి అన్నమాట. ఇంతకు మించి ఎక్కువ ఉడికినాయి అంటే కనుక మనం మళ్ళీ ఆనియన్స్ వేపుకున్నప్పుడు వేసుకున్నప్పుడు ఇరిగిపోతాయి అన్నమాట. ఇంక ఆడికి ఆపేసుకుందాం. అలా వచ్చే దాంట్లోంచి అయితే వేసేసుకున్నాను. మనకు వాటర్ అనేది ఈ విధంగా వచ్చేస్తుంది కదా. ఇప్పుడైతే ఇవి మంచిగా మనకి నూనె కాగిపోయింది కదా, వేసేసుకొని దీని తర్వాత మనం ఆనియన్స్ ముక్కలు పక్కన పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసేసుకొని కొంచెం సాల్ట్ వేసుకుని కలుపుకున్నట్టయితే మనకి అవి ఫాస్ట్గా కుక్ అయిపోతాయండి. మనందరికీ తెలిసిన విషయమే కదా, ఉల్లిపాయలు తొందరగా మగ్గాలంటే సాల్ట్ వేసుకోవాలి. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. నచ్చితే కనుక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి.
సో ఆనియన్స్ అనేది మగ్గిపోయినాయండి. సో ఇప్పుడు ఇందులో ఏంటంటే చూసారు కదా, ఇందులో మనం కారం అలాగే గరం మసాలా పౌడర్ ఇది సరిపోతుంది అన్నమాట. సో మనం గరం మసాలా అలాగే కొంచెం కారం వేసేసి సాల్ట్ వేసుకున్నాం కాబట్టి ఇంకా అవసరం లేదు. ఇప్పుడు ఇందులో మనం పాస్తా అనేది వేసేసుకోవాలి. పాస్తా మీరు ఒకసారి కదుపుకోండి. కదుపుకున్నట్టయితే మనకి ఇలా అంటుకోదన్నమాట చేతికి. సో ఇప్పుడైతే ఇంకా మనం పాస్తా వేసేసుకుందాం. ఒకసారి మనం పైకి కిందకి కదుపుకొని గ్యాస్ అనేది ఆపేసుకోవాలి. మనం మొత్తం కలుపుకోవాలి. మనకి ఆ మసాలా అంతా కూడా ఈ పాస్తాకి పట్టేలాగా కలుపుకొని గ్యాస్ అనేది ఆపేసుకోవాలి.
చూసారు కదా మనకి ఎంత బాగా వచ్చిందో పాస్తా అనేది, చాలా బాగా వస్తుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కారం ఎక్కువ తినేవాళ్ళు అయితే కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి. నేను పిల్లలు కారం తక్కువ తింటారు కాబట్టి తక్కువ వేసాను అన్నమాట. సో ఫైనలీ ఎంత ఈజీగా మన ఇంట్లో హోమ్ ఫుడ్ అంటారు కదండి, సో అదే విధంగా చేశాను అన్నమాట. ఇదే పాస్తాని వేరే రకంగా కూడా చేసుకోవచ్చు. నెక్స్ట్ టైం నేను రెస్టారెంట్ స్టైల్లో పాస్తాని చేస్తాను మీకు. ఇప్పుడు దీనిపైన కొంచెం కరివేపాకు కానీ కొత్తిమీర కానీ చల్లుకోండి. సో చల్లుకొని కొంచెం మనం ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసినట్టయితే ఆ ఫ్లేవర్ అంతా కూడా మనకి పాస్తాకు పడుతుంది అనమాట. టేస్ట్ చేసి చెప్తాను, నేను కాదు హనీ చెప్తుంది అనమాట ఏ విధంగా ఉందన్నది. ఇంకా అయితే ఇప్పుడు స్కూల్ నుంచి హనీ వచ్చే టైం అయితే అయిపోయింది. ఇంకా తనకి తెలియదు అన్నమాట. తను అడుగుతుంది పాస్తా చేస్తావా అమ్మ అనేసి. నేనైతే చేయలేదని చెప్తాను. తన రియాక్షన్ ఎలా ఉంటుందో మీరు వీడియోలో చూద్దరు కానీ. సో తను వచ్చేసరికల్లా నేను ఫ్రెష్ అయిపోతాను. తను రాగానే ఏం అడుగుతుందో కూడా మీకు చూపిస్తాను లైవ్లో. తన ఫేస్ అనేది ఎలా పెడుతుందో నేను చేయలేదని చెప్తాను అన్నమాట. చేసావని అడిగితే చేయలేదని చెప్తాను. చూద్దాం తన రియాక్షన్ ఎలా ఉంటుందో. నాతో పాటు మీరు కూడా చూడండి. ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను మీకు. తను రాగానే ఒకటి తినడానికి అడుగుతుంది స్నాక్స్. తర్వాత వచ్చేసి నా డ్రెస్ అనేది కుట్టావా అమ్మ అని అడుగుతుంది. నేను అది కూడా చెప్తాను కుట్టలేదనేసి. కానీ తనకి తెలుసు నేను కుడతానని తెలుసు. కొత్తది ఏదైనా నేను ఇది నీకు కొన్నానని చెప్పాను అనుకో నా బుర్ర తినేస్తుంది అన్నమాట. అది కుట్టే వరకు నన్ను అస్సలు నిద్రపోనివ్వదు. అమ్మ కుట్టేవా అమ్మ కుట్టేవా నా వెనకాల వెనకాల తిరుగుతూ అడుగుతూ ఉంటుంది. నేనైతే ఇప్పుడు చెప్పను కుట్టేహానని. తను వెతుక్కుంటుంది. మీరు చూడండి, నేను వీడియో అయితే ఇక్కడ ఫోన్ అయితే అక్కడ ఆన్ చేసి పెడతాను. తన రియాక్షన్ ఎలా ఉంటుందో చూడండి. ఎందుకంటే ఇవాళ వీడియో చేస్తాను, తను సివిల్ డ్రెస్లో ఉంది కాబట్టి ఇవాళ ఫుల్ యూనిఫామ్లో ఉంటే కనుక అస్సలు వీడియో తీయనివ్వదు. ఎందుకంటే స్కూల్లో వీడియోలో కనిపిస్తున్నారు స్కూల్ పిల్లలు అని చెప్తున్నారంట, అందుకనేసి అసలు వీడియో తీయనివ్వట్లేదు నన్ను. కానీ ఇవాళ అయితే సివిల్ డ్రెస్సే కదా, శనివారం కదా. సో తన రియాక్షన్ మీతో షేర్ చేయాలనిపించింది. అంటే మీ పిల్లలు కూడా ఇలానే ఉంటారా అని అయితే చాలా అల్లరి చేస్తుంది. కానీ తను లేకపోతే ఏమి ఊసిపోదు అనమాట, బోర్ కొట్టేస్తుంది. తను ఆట పట్టించాలనుకుంటున్నాను ఈరోజు, చూద్దాం. కానీ నెతికేసుకుంటుంది, నన్ను అడగదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నన్ను అడగదు, నేను ఎక్కడ పెడతాను ఏంటి అన్నదంతా నెతికేసుకుంటుంది అనమాట. ఫస్ట్ తను రాగానే తన రియాక్షన్ ఏంటో మీరు చూద్దరు. ఫోన్ అయితే ఇక్కడ ఆన్ చేసి పెట్టాను, కానీ తను వచ్చేసరికల్లా ఇలా ఎదురుగుండా కనిపించింది అంటే కనుక తను కనిపెట్టేస్తుంది అన్నమాట వీడియో తీస్తున్నాను అనేసి. నేను అందుకని కవర్ చేస్తున్నాను, ఈ ఫ్లవర్ వాజెస్ అనేది పెట్టేలాగా కవర్ చేస్తున్నాను అనమాట. సో తను కనిపెట్టకుండా ఉంటే బాగుండు. సో చూద్దాం, ఓకేనా. పొద్దున్నుంచి ఫ్రెష్ అవ్వలేదు ఇవాళ, ఫేస్ అంతా చాలా జిడ్డుగా ఉంది. స్నానం చేసుకుంటా.
వాళ్ళు మాట్లాడుతున్నారు తండ్రి, మాట్లాడుతున్నారు తండ్రి, చెవిటి వాళ్ళు మాట్లాడుతున్నారు తండ్రి.
చేద్దాం, నడలేకపోతున్నాను.
తండ్రి రాజా, నేను వేసుకుని మందుల్లో కాపాడు నాయన, దీవించు నాయన.
లైట్లు ఎందాక
కళ్ళు కాపాడతలేదు నాయన, కళ్ళు కాపాడతలేదు నాయన, నిద్రడతలేదు నాయన. తలదొద్దు నాయన, తలదొద్దు నాయన, తలదొద్దు తగ్గించు నాయన, పేట తగ్గించు నాయన, పేట తగ్గించు నాయన.
సెకండ్ పీరియడ్ నుంచా మా మధ్యాహ్నం సెకండ్ పీరియడ్ నుంచి కాల్ నొప్పి వచ్చింది, ఏం తగిలింది తెలియదు కానీ ఇలా అడుగు కూడా వెళ్ళిపోతాను.
ఏ ఏం తగిలేసిందో అంతలాగా?
తిరగలేకపోతున్నాను తండ్రి, తిరగలేకపోతున్నాను తండ్రి, నడవలేకపోతున్నాను తండ్రి.
ఏమో నొప్పి వచ్చేస్తుంది.
ఒక కులికేపించిన ఆయన, కులికేపించిన ఆయన, అరువులు ఎగరేసిన తండ్రి.
బట్టలు సందక ఏం చేస్తున్నా?
స్నానం చేసేసి ఫ్రెష్ అయిపోయాను. ఇంకా హనీ అయితే స్నానం చేస్తున్నాను అనమాట. వచ్చిన తర్వాత కలుద్దాం.
ఉందా కారంగా ఉందా?
పచ్చిమిరపకాయలు ఇక.
ఎలా ఉంది?
లక్ష్మణ్ కారం.
అది నీకు ఎలా ఉంది రుచి తెలుస్తుందా? బాగుందా బాలేదా? చూడు.
ఈరోజు నేను అనుకున్నది ఒకటి, ఇక్కడ జరిగింది ఒకటేనండి. మీకు తన రియాక్షన్ అనేది చూపించాలనుకున్నాను, కానీ తనకి స్కూల్లో కాల్ నొప్పి పట్టిందంట. సో దానివల్ల ఏంటంటే సైలెంట్ అయిపోయింది అన్నమాట. ఈరోజు నేను అనుకున్నది మొత్తం రివర్స్ అయిపోయింది. సో ఇదండి ఇవాళ మన వీడియో. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye. Next time మీకు ఖచ్చితంగా చూపి.